నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Pradeeep Joshi గురువు గారు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. గురుగారు, లాస్ట్ టైం మనము వీడియో చేసినప్పుడు మీరు చెప్పున్నారు ఆగస్ట్ ఎయిటీన్త్ తర్వాత నిజంగానే విపత్తులు వస్తాయి, వరదలు వస్తాయి, చాలా తెలుగు రాష్ట్రాలకి కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుందని. అన్నది అన్నట్టు తూచా తప్పకుండా అయింది. అయితే ఇప్పుడు మళ్ళీ మనకి పాక్షిక chandragrahanam సెప్టెంబర్ ఎయిటీన్త్ నుండి, మరి ఈ ప్రభావం తెలుగు రాష్ట్రాలపైన, ఇతర దేశాలపైన, ముఖ్యంగా మన దేశం పైన ఎలా ఉండబోతుంది, విధి విధానాలు ఏం పాటించాలి అని మీ ద్వారా తెలుసుకోవాలని ఉంది.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. రోగాన్ అశేషాన్ అపహాంసి తుష్టా రుష్టాతు కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితాం హ్యాశ్రయతాం ప్రయాంతి. సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. శ్రీమాత్రే.
శ్రీమాత్రే నమః.
ఇందాక నేను చెప్పిన శ్లోకం ఏంటంటే, ఎవరైతే గనక అమ్మవారి యొక్క పాదములని, అమ్మవారి యొక్క చరణములను ఎవరైతే ఎల్లప్పుడూ నమ్ముకొని ఉంటారో వారికి ఎలాంటి విపత్తులు జరగవు. ఇది మొదలు మనము మనస్ఫూర్తిగా మనం దీన్ని ఓన్ చేసుకుందాం, అంగీకరిద్దాం. ఎందుకోసమంటే ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వరదలు చూసినా, ఇప్పుడు గుజరాత్లో వరదలు వచ్చాయి, వాయనాడు అయితే ఊర్లు ఊర్లు కొట్టుకుపోయాయి, ల్యాండ్ స్లైడ్ వచ్చింది.
కొట్టుకుపోయింది. అవును.
కేదార్నాథ్లో అక్కడ కూడా ఊర్లు ఊర్లు కొట్టుకుపోయాయి, చాలా సమస్యలు వచ్చాయి. ముంబైలో కూడా వర్షంతో చాలా బీభత్సం ఏర్పడింది. ఇప్పుడు రీసెంట్గా జైపూర్లో, రాజస్థాన్లో వరద బీభత్సం ఏర్పడింది. అంటే ఇక్కడ అక్కడ అని కాదు, ప్రతి చోట వరద బీభత్సాలు జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి అని అంటే మానవ తప్పిదాలు చాలా అనంతం.
ఫర్ ఎగ్జాంపుల్
ఏం లేదు, పక్కవాడికి ఏదైనా కష్టం వస్తే నువ్వు చూడు, నువ్వు చూడట్లే. ఎవడి కష్టం వచ్చినా వాడికే కదా, నాకు లేదు కదా అని మనం అనుకుంటున్నాం. ఇప్పుడు ఈ యొక్క ప్రపంచం అనేది కూడా ప్రకృతి దృష్టిలో భూమి, భూమిలో ఉండే ప్రజలందరూ చూస్తుంది ప్రకృతి. సో ఇప్పుడు ఇది నా శరీరం, ఇక్కడ నాకు పాము కుట్టింది కదా, ఇది నా చిటికెన వేలే కదా, చిటికెన వేలికి కుట్టింది, నాకు కుట్టలేదు అని అనుకుంటే విషం మెల్లిగా పాకి శరీరానికి మొత్తం వస్తుంది. సో ఆ చిటికెన వేలికి మనం ట్రీట్మెంట్ చేయాలి. అట్లాగే ప్రకృతిలో ఎక్కడ ఏ అనర్థం జరిగినా ప్రకృతికి మనం మనం ఏదైతే విఘాతం ఏదైతే కల్పిస్తామో దాని యొక్క ప్రభావం అందరి మీద పడుతుంది. అది మనకి ఈ యొక్క గ్రహాలు మనకి సూచిస్తాయి. ఇప్పుడు గ్రహస్థితులు ఈ సంవత్సరం బాగాలేదు. ఇప్పుడు మనకి జ్యోతిష్ శాస్త్రంలో ఒక గొప్ప గుణం ఏంటంటే సంవత్సరం పేరుతోటే ఆ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అనేది మనకు చెప్పేస్తుంది. మనకప్పుడు ఏమొచ్చింది, వికృతి నామ సంవత్సరం వచ్చింది. ఏమైంది, వికృతం మొత్తం జరిగింది. తర్వాత శార్వరి అంటే అందరి జీవితాలన్నీ కూడా చీకట్లోకి వెళ్ళిపోయాయి.
తర్వాత ప్లవనామ సంవత్సరం జీవితాలు మారాయి. శోభకృతనామ సంవత్సరం పోయిన సంవత్సరం జీవితాలు బాగుపడ్డాయి, అందరి జీవితాలు బాగుపడ్డాయి, అందరూ ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు ఏంటి అంటే క్రోధినామ సంవత్సరం.
క్రోధి.
అంటే ప్రకృతము ప్రకృతి ఏం చేస్తుంది? కోపం చూపిస్తుంది. సో ప్రకృతి యొక్క ప్రకోపాన్ని మనము భరించవలసిందే, ఇది జరుగుతుంది. ఇది క్రోధినామ సంవత్సరం. క్రోధినామ సంవత్సరంలో విశేషంగా రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు. నేనుగా నేను ఆల్రెడీ ఉగాది చెప్ ఉగాది ఎప్పుడే మనము మీరు నేను దగ్గర డిస్కస్ చేసాం. అప్పుడు పంచగ్రహ కూటమిలో సూర్యగ్రహణం ఏర్పడింది. దాని యొక్క ప్రభావము ఈ సంవత్సరం పాటు ఉంటుంది. మళ్ళీ షష్టగ్రహ కూటమిలో వచ్చేటువంటి సూర్యగ్రహణం వరకు ఆ ప్రభావం ఉంటుంది. మళ్ళీ ఏప్రిల్లో సూర్యగ్రహణం రాబోతుంది. ఎప్పుడు షష్టగ్రహ కూటమితో కూడుకున్న సూర్యగ్రహణము ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో వస్తుంది.
ఓకే.
అప్పటి వరకు క్రోధినామ సంవత్సరం యొక్క క్రోధము ప్రభావం ఉంటుంది. ప్రకృతి యొక్క క్రోధ ప్రభావము ఈ యొక్క భూమండలం పైన ఉంటుంది.
ఓ
ఇప్పుడు విశేషంగా చెప్పాలి అని అంటే ఈ యొక్క పద్దెనిమిదవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు రోజున, అలాగే సెకండ్ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు చంద్రగ్రహణము సెప్టెంబరు పద్దెనిమిదికి ఉంది, అక్టోబర్ రెండు సూర్యగ్రహణం ఉంది.
సూర్యుడు.
మొదలు ఇప్పుడు నేను చంద్రగ్రహణం గురించి చెప్తాను, జాగ్రత్త వినండి.
గురుగారు.
మన ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారము పద్దెనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు, అంటే ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్ వరకు, seven thirty to one o'clock వరకు, almost five hours, five to six hours మొత్తం కూడా ఈ గ్రహణం అనేది ప్రభావం అనేది ఉంటుంది. ఈ గ్రహణ మార్నింగ్ టైంలో అంటే మనకి కనబడదు.
మార్నింగ్ టైమ్స్లో వస్తుంది గురుగారు చంద్రగ్రహణం.
ఈ చంద్రగ్రహణము మన దగ్గర చంద్రుడు అస్తమిస్తాడు పశ్చిమం లోపల, ఈ ఇతర దేశాల్లో ఉదయిస్తాడు.
ఓకే, ఇండియాలో.
ఆ ఏ దేశాల్లో ఆ చంద్రగ్రహణం కనిపిస్తుందో ఆ దేశాల పేర్లు కూడా చెప్తాను, అవి అందరు కూడా నోట్ చేసుకోండి. అయితే ఈ చంద్రగ్రహణము మన దేశంలో అయితే లేదు, మనకి కనబడట్లేదు కాబట్టి మనకి సూతకం ఉండదు. అదేవిధంగా దేవాలయాలు మూ మూసేయడాలు, ఆహార నియమాలు, ఇళ్ళు కడుక్కోవడాలు ఇవేవి కూడా మనకైతే లేవు.
ఓకే.
గ్రహణ నియమాలు వర్తించవు. అయితే ఈ గ్రహణ నియమాలు వర్తించవు, కానీ గ్రహణ గ్రహణం వల్ల గ్రహ ప్రభావం అయితే, రాశుల మీద ప్రభావం అయితే తప్పకుండా ఉంటుంది.
ఓ
ఈ గ్రహణము ఎప్పుడైతే జరుగుతుందో, ఈ గ్రహణము జరిగిన తర్వాత ఈ గ్రహణానికి సంబంధించిన ముహూర్తాన్ని బట్టి ఆ ఏదైతే సందర్భంలో గ్రహణం ఏర్పడిందో ఆ కుండలిని బేస్ చేసుకొని ఆ కుండలి ప్రకారం ఏ కొన్ని రాశుల వారికి కీడు ఉంటుంది, కొన్ని రాశుల వారికి మేలు ఉంటుంది. ఆ తర్వాత కొన్ని విపత్తులు జరుగుతాయి, కొన్ని లాభాలు కూడా జరుగుతాయి.
ఓకే.
నష్టము జరిగింది అని అంటే ఒక దగ్గర లాభం కూడా జరుగుతుంది, లాభము నష్టం రెండూ ఉంటాయి. సో ఇప్పుడు ఉదాహరణకి వరదలు వచ్చేసాయి, కొట్టుకుపోయాయి, ప్రజలకు నష్టం జరిగింది. కానీ బోట్లు అమ్మేవాడికి లాభం, వాటర్ బాటిల్ అమ్మేవాడికి లాభం, ప్లాస్టిక్ పేపర్లు అమ్మేవాడికి లాభం, పొట్లాలు అమ్మేవాడికి లాభం, భోజనాలు అమ్ముకునేవాడికి లాభం. ఇలా కొంతమందికి లాభం కలుగుతాయి కదా, కొంతమందికి నష్టం జరిగింది అంటే కొంతమందికి లాభం జరుగుతుంది.
ఇండైరెక్ట్.
ఇది జరిగింది, ఇన్సూరెన్స్ వాడికి నష్టము, ఎవరైతే వెహికల్స్ రిపేర్ చేస్తారో వాళ్ళకి లాభం. ఎందుకోసం అంటే వెహికల్స్ అన్ని మర్జ్ అయిపోయాయి నీళ్ళల్లో. సో ప్రకృతి ఎట్లా ఉంటుందంటే ఒకళ్ళకి నష్టం జరుగుతుంది, ఒకళ్ళకి లాభం జరుగుతుంది. అట్లాగే సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు నాలుగు రాశులకి నష్టము, నాలుగు రాశులకి లాభం కలుగుతుంది.
ఓ
సో ఆ లాభ నష్టాలు ఏవో కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఎప్పుడైనా గ్రహణం ఏర్పడినప్పుడు ఆ గ్రహణము ఏదైతే రాశి ఉంటుందో మన స్వరాశి నుంచి, మన రాశి నుంచి గ్రహణ రాశి మన రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు గ్రహణము ఏ రాశిలో అయితే జరుగుతుందో ఆ రాశి మూడు ఎనిమిది నాలుగు పదకొండు అంటే ఆ రాశి నుంచి మూడవ రాశి. ఇప్పుడు ఉదాహరణకి మకర రాశి వారు ఉన్నారు. మకర ఇప్పుడు ఈ ఇది గ్రహణం ఏ రాశిలో జరుగుతుంది అని అంటే మీన రాశిలో ఉత్తరాభాద్రపద నక్షత్రం యొక్క రెండవ పాదంలో ఈ యొక్క గ్రహణం జరుగుతుంది. ఇది చంద్రగ్రహణం, పద్దెనిమిదవ తారీఖు సెప్టెంబర్. సో మూడవ మకరము, కుంభము, మీనం. మకర రాశి వారికి గ్రహణం యొక్క రాశి ఏమవుతుంది అని అంటే మూడవ రాశి అవుతుంది. అదే ధనస్సు రాశి వారికి చూస్తే నాలుగవ రాశి అవుతుంది. అదే సింహరాశి వారికి చూస్తే ఎనిమిదవ రాశి అవుతుంది. అదే వృషభ రాశి వారికి చూస్తే పదకొండవ రాశి అవుతుంది. కాబట్టి మూడు నాలుగు ఎనిమిది పదకొండు స్థానాలు కలిగినటువంటి ఈ నాలుగు రాశులు ఎవరైతే ఉన్నారో, ఎవరు? మకరము, ధనస్సు, సింహము, తరువాత వృషభ రాశి. ఈ నాలుగు రాశుల వారికి ఏంటంటే ఈ గ్రహణము వల్ల లాభము కలుగుతుంది.
ఓకే.
ఈ గ్రహణం వల్ల వీళ్ళకి అదృష్ట యోగం కలుగుతుంది. ఎక్కడో ఒక చోట నెగిటివ్ జరుగుతుంది, వీళ్ళకి మాత్రం అది పాజిటివ్గా మారిపోతుంది, ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్ లాగా. సో ఈ నాలుగు రాశుల వారికి మేలు జరుగుతుంది. ఆ తర్వాత ఏ ఏ రాశుల వారికి అరిష్టం జరగబోతుంది ఈ యొక్క చంద్రగ్రహణం వల్ల, ఈ రాశుల వారు ఎవరు అని అంటే ఏ ఎక్కడైతే కనుక గ్రహణం జరుగుతుందో ఆ గ్రహణ రాశి ఏమేమి అవ్వకూడదు అని అంటే ఒకటి ఆరు రెండు ఏడు రాశులు అవ్వకూడదు. ఒకటి ఆరు రెండు ఏడు ఈ రాశులు అవుతే కనుక వాళ్ళకి ఈ గ్రహణము అరిష్టము.
రెండు ఏడు.
ఎవరెవరికి అని అంటే ఒకటవ స్థానం, ఒకటవ స్థానం అంటే స్వరాశి, తమ రాశిలోనే గ్రహణం జరగబోతుంది కాబట్టి ఎవరికి అని అంటే మీన రాశి వారికి అరిష్టము. అందులోపల ఉత్తర భాద్రపద నక్షత్రం వారికి గండకాలము, ఉత్తర భాద్రపద నక్షత్రం వారికి మంచిది కాదు ఈ గ్రహణము.
ఓ
రెండవ స్థానము, సో మీనరాశికి రెండవ స్థానం ఎవరు అవుతారు అంటే కుంభరాశి వారికి మీనరాశి రెండవ స్థానం అవుతుంది కాబట్టి కుంభరాశి వారికి కూడా ఈ గ్రహణము అరిష్ట ఫలదాయకము.
ఆ తర్వాత ఏడవ స్థానమైనటువంటి కన్యారాశి వారికి కూడా ఈ గ్రహణము అరిష్టప్రదమవుతుంది. కన్యారాశి వారికి కూడా ఈ గ్రహణము మంచిది కాదు.
కలిసి రావట్లేదు.
అదేవిధంగా ఆరవ స్థానమైనటువంటి తులారాశి, తులారాశి వారికి కూడా ఈ గ్రహణము మంచిది కాదు. కన్యారాశి, తులారాశి, కుంభరాశి, మీనరాశి ఈ నాలుగు రాశుల వారికి ఈ గ్రహణము అరిష్టప్రదం అవుతుంది.
అంటే ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అంటారు గురు?
అంటే అనారోగ్యం రావడము, లేకపోతే బంధువుల మధ్యన తగాదాలు ఏర్పడము, తమ యొక్క వస్తువులు కోల్పోవడము, లేదా ఏదైనా యొక్క వ్యాపారంలో నష్టం జరగడము, ఎవరితోటైనా మోసపోవడము.
అరిష్టం అంటే ఫర్ ఎగ్జాంపుల్
ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేను చూశాను, నాకు తెలిసిన వ్యక్తి ఫ్రెండ్ అని చెప్పి వాడు మంచి ఆస్తిపరుడు, మంచి ఆస్తిపరుడు, వాడి దగ్గర అసలు తక్కువ లేదు ఆస్తి.
మరి
అలాంటి గొప్ప వ్యక్తి వాడి వల్ల నాకు ఎప్పుడైనా ఉపయోగపడుతుంది కదా అని ఏదో ఊరికే షూరిటీ అని సంతకం పెట్టాడు. వాడి జీవితానికి ఇరవై లక్షలు పెద్ద మ్యాటర్ కాదు. ఎందుకోసమంటే వాడి దగ్గర విపరీతమైన ఆస్తి ఉంది. అంత ఆస్తి ఉన్నోడు ఇరవై లక్షలకి ఏం నష్టం జరుగుతుంది అని చెప్పి షూరిటీ పెట్టాడు. షూరిటీ పెట్టిన మూడు నెలలకి ఏం జరిగింది అని అంటే ఈ కేదార్నాథ్ వరదల్లో అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఏమైపోయింది అని అంటే ఆస్తుల మీద ఫ్రెండ్కి హక్కు ఉంటుందా? ఉండదు.
ఉండదు కదా.
భార్యకు హక్కు ఉంటుంది. భార్యకు ఆస్తి అంత వెళ్ళిపోయింది, వీలునామా రాసిన పిల్లలకు ఆస్తి వెళ్ళిపోయింది, ఇన్సూరెన్స్ వాళ్ళందరికీ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇన్సూరెన్స్ డబ్బులు వాళ్ళకి వెళ్ళిపోయాయి, షూరిటీ మాత్రం వీడు పెట్టాడు. ఆ భార్య అంటది నాకు సంబంధం లేదు, ఆయన సంతకం పెడితే నువ్వు ఆయన నెలలు అడుక్కో అంటున్నాను. పిల్లలు మాకు సంబంధం లేదంట, వాళ్ళ అమ్మ నాకు సంబంధం లేదంటుంది. వీడి జీవితానికి ఇరవై లక్షలు అంటే వీడి జీవితకాల సంపాదన.
మరి
ఎందుకోసం అంటే వీడి నెలకు సంపాదించేది ఇరవై వేలు, ఏదో ఫ్రెండ్ అని సంతకం పెట్టాడు అంతే. వీడు ఇరవై లక్షలు అప్పు కట్టాల్సిన పరిస్థితి వీడికి ఏర్పడింది. సో జీవితం అట్లా కింద మీద అయిపోతుంది. అందుకే మన జీవితంలో పెట్టకూడదు ఎప్పుడు షూరిటీ సంతకమే. అది ఎట్లా ఉన్నా సరే మన తలరాత బాగలేకపోతే ఏం జరుగుతుందో చెప్పలేము.
మరి గాలికి పోయే గంప నెత్తి మీద పడ్డట్టు
అది. సో ఇలాంటివి చెయ్యకండి, ముఖ్యంగా మోసపోతారు. ఇప్పుడు ఎవడో ఒక డబ్బులు ఇస్తాడు. ఈ మధ్య కాలంలో ఒక ఒక బోగస్ కేసు చూసింది, వాడేదో సిఎస్ఆర్ ఫండ్ ఇస్తాం మీకు, మా దగ్గర బోలే డబ్బులు ఉన్నాయి అని బ్యాంక్ స్టేట్మెంట్ చూపించి, మేము ఈ ఫండ్ కేవలము మంచి వాళ్ళకే ఇవ్వాలి, ఎవరైనా మంచి పనులు చేసే వాళ్ళకి ఇవ్వాలి, మేము మీకు ఇస్తాము, కాకపోతే మాకు ఛార్జెస్ అవుతాయి, మీకు పది కోట్లు ఇస్తాము అని చెప్పి పది లక్షలు మీరు మొదలు ఇవ్వాలని చెప్పి పది లక్షలు మాకు బ్లాక్ ఇస్తే మీకు వైట్ పది కోట్లు వస్తాయి, మీరు ఖర్చు చేసుకోండి, మీకు మీరు ఐదు కోట్లు ఖర్చు పెట్టుకోండి, మాకు ఆ పది లక్షలు మినహాయించి ఐదు కోట్లు ఇవ్వండి అని చెప్పి బ్యాంక్ స్టేట్మెంట్ అవి చూపించి పాపం వీళ్ళకేం తెలుసు అని పది లక్షలు ఇచ్చారు.
గురుగారు.
Next day phone switch off. So ఇలా ఒకటి కాదు రెండు కాదు, నా దగ్గరికి లైన్ కడతానే ఉంటారు. ఇట్లా రోజు వింటా ఉంటాను అనమాట, నవ్వు వస్తూ ఉంటుంది. మీరు పోలీస్ స్టేషన్ పోవచ్చు కదా అంటే పోతే ఏమవుతుంది గురుగారు, కంప్లైంట్ ఫైల్ చేసుకుంటారు, నడుస్తోంది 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 నడుస్తోంది, కేసు నడుస్తుంది అంతే, ఇక ముందుకు వెళ్ళదు అది.
అంతే అంతే.
పదేళ్ళు అవుతుంది, పదిహేనులు అవుతుంది.
సో ఇలాంటివన్నీ ఏ రాశుల వారికి జరుగుతాయి అన్నారు ఒకసారి మళ్ళీ చెప్పండి.
జాగ్రత్తగానండి.
ఇందులోపల స్పెసిఫిక్గా చెప్పాలంటే హస్తా నక్షత్రం వారికి. ఈ హస్తా నక్షత్రం వాళ్ళకి ఏంటంటే హస్తా నక్షత్రము, రేవతి నక్షత్రం, పూర్వభాద్రపద నాలుగవ పాదము, ఉత్తరాభాద్రపద నక్షత్రము, హస్త తర్వాత ఉత్తరాఫల్గుణ నక్షత్రం మూడు పాదాలు, చిత్తా నక్షత్రం రెండు పాదాలు. వీళ్ళకి రెండు గ్రహణాల ప్రభావం ఉంది.
ఓ
నేను మళ్ళీ చెప్తున్నాను, ఉత్తరాభాద్రపద నాలుగో పాదము, పూర్వభాద్రపద నాలుగో పాదము, ఉత్తరాభాద్రపద రేవతి నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలు. అలాగే ఉత్తరా ఫల్గుణ నక్షత్రం మూడు పాదాలు, హస్తా నక్షత్రం కంప్లీట్గా, తర్వాత చిత్తా నక్షత్రం రెండు పాదాలు. అంటే మీనరాశి వారికి, కన్యారాశి వారికి ఈ రెండు గ్రహణాలు దెబ్బ కొడతాయి.
ఓ
అంటే ఈ నెల రోజులు మీనరాశి వారు, కన్యారాశి వారు ఏం చేయాలంటే తిన్నామా, పడుకున్నామా, సినిమా చూస్తున్నామా, ఏమైనా వీడియోలు చూసామా, ఎవరితోటి ఫోన్ మాట్లాడకూడదు, ఎవరికి ఏ ప్రామిస్ చేయకూడదు, ఎక్కడికి ట్రావెల్ చేయకూడదు. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా. ఎవరికి? కన్యారాశి వారికి, మీనరాశి వారికి సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు నుంచి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు కన్యా మీన రాశుల వాళ్ళు సైలెంట్గా ఉండాలి.
ఎంత సోషలైజ్ అవ్వకుండా ఉంటే అంత మంచిది.
ఎంత సోషలైజ్ అవ్వకుండా అంత ఉండాలి. మీ మీద అభాండాలు ఇస్తారు, మీరేదో తప్పులు చేశారనో ఏదో జరిగిందనో మీ మీద అభాండాలు ఇస్తారు.
మరి
మీరు దేనికి రెస్పాండ్ అవ్వకండి, మీడియాలోకి రాకండి, ఎవరికి సమాధానాలు చెప్పకండి.
ఎస్
అది బాగా గుర్తుపెట్టుకోండి.
గురుగారు పరిహారాలు కూడా చెప్పాలి మీరు.
ఫస్ట్ ఇంకా కంప్లీట్ చేయాలి. సో ఇది ఎవరెవరికి బాగాలేదు అంటే మీనరాశి, తులారాశి, కుంభరాశి, కన్యారాశి వీళ్ళకి చంద్రగ్రహణం బాగాలేదు. మీన కన్యారాశి వారికి సూర్య చంద్రగ్రహణాలు రెండు కలిపి బాగాలేవు. అది ఎట్లాగో మళ్ళీ సూర్యగ్రహణం వీడియో చేస్తాం, అది కూడా చెప్తాను.
ఎస్
సో ఈ చంద్రగ్రహణంలో మిడ్ మీడియం మీడియం ఎవరికి ఉంది అని అంటే వృశ్చిక, కర్కాటక, మిథున, మేష వీళ్ళకి మీడియం ఉంది. వీళ్ళు కనుక బ్యాడ్ రాశి వాళ్ళతో కలుస్తుంటే వాళ్ళకి బ్యాడ్ జరుగుతుంది, మంచి రాశి వాళ్ళతో కలుస్తుంటే మంచి జరుగుతుంది.
ఓ
అంటే ఎవరు? వృశ్చిక, కర్క, మిథున, మేష వాళ్ళు మీన, తుల, కుంభ, కన్యా రాశి వాళ్ళతోటి ఎలాంటి సహవాసం చేయకూడదు ఈ నెల రోజులు, సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు సహవాసం చేస్తే వాళ్ళ ఎఫెక్ట్ వీళ్ళకి పడుతుంది.
పద్దెనిమిది వరకు. ఓ
So if you are being with good people you will get the good thing.
good result.
So good people అంటే అర్థం కాదు ఇక్కడ, గుడ్ జోడాక్ సైన్స్. ఎవరికైతే శుభ ఫలితాలని ఆ రాష్ట్రం వాళ్ళు, ఆల్రెడీ నేను ఎడిటర్ గారికి చెప్పాను ఇక్కడ వేయమని చెప్పేసి అని, ఇక్కడ శుభ ఫలితాలు ఏ రాష్ట్ర వారికి ఉన్నాయి, మధ్యమ ఫలితాలు, తర్వాత అధమ ఫలితాలు ఏ రాష్ట్ర వాళ్ళకి ఉన్నాయి చెప్తుంది. గ్రహణం జరుగుతుంది ఉత్తర భాద్రపద నక్షత్రం యొక్క రెండవ పాదం నుంచి మూడవ పాదంలో ఈ గ్రహణం జరిగే అవకాశాలు. ఇక విషయానికి వస్తే ఈ గ్రహణం యొక్క ప్రభావం వల్ల ఏమేమి నష్టాలు రాబోతున్నాయి
On the whole.
ఇవి బాగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకోసమంటే నేను రాశి ఫలాలు చూసి, రాశుల యొక్క తీరు, గ్రహ తీరు చూసి నేను ఏదైతే చెప్పానో అవన్నీ కూడా జరిగాయి.
ఎస్
నేను అమ్మవారికి ప్రార్థన చేసేది ఏంటంటే, అమ్మ ఈ యొక్క చెప్పే వాక్కు సత్యం ఏదైతే శక్తి నాకు అమ్మవారు ఇస్తుందో అది వాక్కు సత్యమైనను కూడా దానికి సంబంధించిన నష్ట ప్రభావం ఏదైతుందో అది జరగకుండా చూడు తల్లి అని నేను ఎప్పుడూ అమ్మవారిని ప్రార్థన చేస్తాను. ఎందుకోసమంటే జ్యోతిష్ శాస్త్రం అనేది అద్దం లాంటిది.
అది మనకి భవిష్యత్తు ఏం జరుగుతుందో మనకి చూపిస్తుంది. నువ్వు దాన్ని మేకప్ చేసుకున్నావా, మేక్ ఓవర్ చేసుకొని తప్పించుకోవడానికి ప్రయత్నం చేసావంటే నువ్వు బాగుంటావు. లేదు అని అంటే ప్రకృతి విపత్తు ఎట్లా ఎత్తుకుపోవాలో అట్లా ఎత్తుకొని పోతుంది. నేను ఆల్రెడీ ఆగస్టు పద్దెనిమిదికి తర్వాత విపత్తులు వస్తాయి, లంక గ్రామాలు మొత్తం కూడా ఖాళీ చేసేసుకోండి, కృష్ణ గోదావరి ముంపు ఏర్పడుతుంది అని చెప్పాను.
అవును గురుగారు.
నేను చెప్పింది ఎవరూ పట్టించుకోవాలి. సరే, ఎందుకు ఎందుకోసం అంటే పట్టించుకుంటే ఏమొస్తుంది, ఒకళ్ళు జరగలేదు అని అంటే అన్నట్టుగా ఉంటారు.
మరి
సో అది ఎవరి విచక్షణ వాళ్ళకి. ఎందుకోసం అంటే దైవం విధిని ఎవడు కూడా కర్మానుసారం ఎవరు చేయలేరు.
కర్మానుసారం
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ రాశి ఇది మెయిన్గా మీన రాశిలో సంభవిస్తుంది. మీన రాశిలో chandragrahanam అంటే మీన రాశిలో చంద్రుడు రాహువు కలిసి ఉన్నారు. చంద్రరాహువులు కలిసి ఉన్నప్పుడు మీనరాశిలో గనక సంభవిస్తే ఏం జరుగుతుందంటే మీనం, మీనం అంటే ఏంటి? చేపలు.
ఫిష్.
ఈ యొక్క జలము పైన ఈ గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. జలము పైన అంటే ఇంకేంటి? జలం, ఇప్పుడు జల ప్రళయాలు సంభవిస్తాయి అని అర్థం. ముఖ్యంగా సునామీలు ఏర్పడతాయి, అదేవిధంగా వరదలు ఇంకా బీభత్సంగా వరదలు అవుతాయి, చెరువులకి గండు పడతాయి, గ్రామాలు గ్రామాలు మునిగిపోతాయి, అది జరుగుతుంది.
ఓ
అది కాకుండా ఈ యొక్క మత్స్య సంపద మొత్తం కూడా నాశనం అవుతుంది.
గురుగారు ఇక్కడ ఒక చిన్న ప్రశ్న, అంటే మన దేశంలో కనిపించట్లేదు అన్నారు కదా, మరి ఇంకే దేశాల్లో కనిపిస్తుంది? ఈ మీరు చెప్పిన ప్రభావాలు స్టిల్ మన దేశంలో కనిపించకపోయినా మనం దాన్ని భరించాల్సిందేనా?
సో గ్రహణ ప్రభావం మన దేశంలో కనబడకపోయినా గ్రహస్థితి అనేది ఏదైతే ఉంటుందో అది యావత్ భూమండలానికి వర్తి వర్తిస్తుంది.
ఓ
సో ఆ గ్రహ ఆ గ్రహస్థితి ప్రభావము అంటే గ్రహణం యొక్క ప్రభావం మన దేశం పైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉంటుంది.
ఓకే.
సో ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో కూడా మనకి కొంచెం విపత్తు వచ్చిన విపత్తు విపత్తే కదా.
ఎస్.
కాబట్టి ఇక్కడ నేను చెప్పినట్టుగా ఈ గ్రహణ ప్రభావము ముఖ్యంగా కర్నూలు తుంగభద్ర నదీ తీర ప్రాంతం వాసులకు, అదేవిధంగా సముద్ర తీర ప్రాంత వాసులైనటువంటి విశాఖ, కాకినాడ, తర్వాత విజయనగరము అటు సైడ్ వాళ్ళకి, కోస్తా తీరవాసులకు, అదేవిధంగా వెస్టర్న్ ఘాట్స్లో ఉండేటువంటి వారికి, ఆ వెస్టర్న్ ఘాట్స్ ఏదైతే కనుక నదీ పరివాహక ప్రాంతాలు కానీ తర్వాత కొండ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళకి, వెస్టర్న్ ఘాట్స్ అంటే కేరళ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర మొత్తం మూడు వస్తాయి. సో వెస్టర్న్ ఘాట్స్లో కూడా ల్యాండ్ స్లైడ్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓ
సో ఈ ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావము అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు ఉంటుంది. ఇందులోపలనే భూకంపాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది, ల్యాండ్ స్లైడింగ్స్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
ఓకే.
సో ఇవి గ్రహణం యొక్క ప్రకృతి విపత్తులు, అంటే సామూహికంగా అందరికీ వచ్చేటువంటి గ్రహణ ప్రభావాలు.
మరి ఈ గ్రహణ ప్రభావానికి రెమెడీ ఏమిటి, ఏం పరిష్కారాలు ఏం చేసుకోవాలి అని అంటే, దైవధ్యానం తప్పకుండా చేసుకోండి. ఇంట్లో ఉండండి, దైవధ్యానం చేసుకోండి. ఈ గ్రహణము జలము పైన గండంగా వస్తుంది కాబట్టి నదీ పరివాహ ప్రాంతాలకు వెళ్ళకండి. తర్వాత విహారయాత్రలకి, నదుల్లో విహారయాత్రలు, స్పీడ్ బోటింగ్ అని చెప్పి వాటికి కూడా వెళ్ళకండి. అదేవిధంగా మేము అన్ని ప్రికాషన్ తీసుకున్నామండి అన్నీ అనుకున్నా వేస్ట్. ఎందుకోసం అంటే మొన్న ఈ మధ్యలోనే ఈ యొక్క నల్గొండ దగ్గర ఒక చిన్న చెరు, నల్గొండ అంటే నంద్యాల, నంద్యాల దగ్గర ఒక పెద్ద పోలీస్ ఆఫీసరు వాళ్ళ పిల్లలే విహారయాత్రకని వెళ్ళారు బోట్లో.
గురుగారు
లైఫ్ జాకెట్ వేసుకున్నారు, అన్నీ వేసుకున్నారు. వాళ్ళ దురదృష్టం ఏంటనంటే లైఫ్ జాకెట్ వల్లనే వాళ్ళు చనిపోయారు.
ఓ
అది ఎందుకోసమంటే ఆ బోటు తిరగబడింది, తిరగబడిన బోటు వాళ్ళ మీదే పడింది. సో ఆ బోట్లో నుంచి వీళ్ళు బయటకు రాలే రావాలంటే మునిగి బోట్లో నుంచి బయటకు రావాలి. వీళ్ళు మునుగుదామంటే లైఫ్ జాకెట్ మునగడానికి ఛాన్స్ ఇవ్వట్లే.
లైఫ్ జాకెట్
సో ఆ బోట్ బరువు వెళ్ళిపోయి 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 వీళ్ళు లోపల మునిగి మునిగిపోయారు.
ఓ
సో వాళ్ళు బయటకు రాలేకపోయారు. ఇది ఇది ప్రెషర్ ఏమో పైకి కొడుతుంది, బోట్ ఏమో పైకి ప్రెషర్ ఇస్తుంది. సో అకస్మాత్తుగా అక్కడ చనిపోయారు ఇంకా. సో మరణం అనేది మృత్యుగండం దీనిపైన ఉంది అన్నప్పుడు అది జరిగిపోతుంది. అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు గండ పురుషుడు భూమిపైన సంచారం చేస్తాడు, అందులోపల జలము పైన సంచారం చేస్తాడు, తదుపరి అగ్నిపైన సంచారం చేస్తాడు.
ఓ
అంటే విద్యుత్ ఆఘాతాలు బాగా జరిగే అవకాశం ఉంటుంది.
ఓ
కాబట్టి విద్యుత్ అధికారులు కూడా చాలా అప్రమత్తంగా ఉండండి. అండ్ ప్రజలు కూడా చెప్పేది ఏంటంటే మీరు విద్యుత్ అధికారులని కోప్పడకండి, తిట్టకండి వాళ్ళని. వాళ్ళు కరెంటు తీశారు అని అంటే మన మంచి కోసమే తీశారు అని అర్థం చేసుకోండి. ఏదో సీరియల్ మిస్ అయిపోతున్నామనో క్రికెట్ మిస్ అయిపోతున్నాం అనుకుంటాం కానీ అక్కడ లైఫ్లు మిస్ అయిపోతాయి. ఎందుకోసం అంటే ఎక్కడైనా ఒక తీగ నీటిలో తెగిపడిందంటే ఎర్త్ సరిగ్గా లేకపోతే ఇంకా అందరి ప్రాణాలు ఎగిరిపోతాయి.
ఎస్
సో ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక పరిష్కార విషయానికి వస్తే గ్రహణ సమయ గ్రహణం అనేటువంటిది చాలా అద్భుతమైన సమయం. ఎవరెవరి జాతకంలో అయితే గనక చంద్రుడు రాహువు కలిసున్న, చంద్రుడు కేతు కలిసున్న వాళ్ళకి జీవితము లోపల ఏవి కూడా ఫుల్ఫిల్గా దొరకవు, సాటిస్ఫాక్షన్గా వాళ్ళ జీవితం ఉండదు, మనస్సు తృప్తిగా ఉండదు, మనస్సు ఎప్పుడు చంచలంగా ఉంటుంది, తర్వాత జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది, తర్వాత శరీరంలో ఎప్పుడు కూడా అనారోగ్యాలు ఉంటాయి. ఏవి చంద్రకేతువు చంద్ర రాహువు ఇవి కలిసి ఉంటాయి.
రాహు
చంద్రకేతువు జాతకంలో ఎవరికైతే కలిసి ఉంటుందో వాళ్ళకి విపరీతమైన అనుమానం ఉంటుంది, విపరీతమైన ఆలోచన, ఎప్పుడు పడుకున్నా లేచినా కూర్చున్నా ఎప్పుడు ఆలోచనే ఉంటుంది వాళ్ళకి. తీరా చేస్తే ఒరిగేది ఏముండదు, కానీ ఆలోచిస్తూనే ఉంటారు. ఏదో ఆలోచన, ఎవరినో తిడుతూ ఉంటారు, ఎవరి మీదనో నోటిఫై చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇంట్లో వాళ్ళని, ఇప్పుడు వాళ్ళ భార్య ఎంత చేస్తున్నా వాళ్ళని తిడతానే ఉంటారు, అది కరెక్ట్ చేయట్లేదు, ఇది కరెక్ట్ చేయట్లేదు, ఇట్లా అంటానే ఉంటారు. అది చంద్రకేతు ప్రభావం.
చంద్ర రాహు ప్రభావం ఎలా ఉంటుంది అని అంటే ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకోండి, ఎంత యోగా చేయండి, ఏమీ చేయండి, అనారోగ్యం అట్లాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది.
గురు
అయితే డైజెషన్ ఇష్యూ ఉంటుంది, లేకపోతే స్కిన్ ఎలర్జీ ఇష్యూ ఉంటుంది, లేకపోతే ఎండోక్రైనికల్ గ్లాండ్స్ ఇష్యూస్ ఉంటాయి. ఇవన్నీ కూడా చంద్రరాహు యుతిలో చంద్రకేతు వల్ల. మెయిన్గా ఇంకోటి ఏంటంటే జ్ఞాపక శక్తి సరిగ్గా లేకపోవడం, మితిమీరిన ఆలోచనలు ఎక్కువగా ఉండడం, పిచ్చి వెర్రి, ఇవి కూడా చంద్రకేతు యుతి చంద్రరాహు యుతి వల్లనే జరుగుతాయి. ఇంకోటి, ఎవరైతే గనక ఈ ఈ చాలా జాగ్రత్త వినండి, ఎవరైతే గనక పిల్లలు గ్రహణం సమ సమయంలో అంటే ఇప్పుడు ఈ సెప్టెంబరు పది పదిహేడు పద్దెనిమిదికేమో చంద్రగ్రహణం ఉంది, అక్టోబర్ రెండుకేమో సూర్యగ్రహణం ఉంది. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, చంద్రగ్రహణము సూర్యగ్రహణం ఇవి రెండు కూడా అయింది అని అంటే కలిసే వస్తాయి, అంటే పదిహేను రోజుల గ్యాప్లోనే వస్తాయి తప్పకుండా. ఇటు సూర్యగ్రహణం వచ్చింది అని అంటే తర్వాత చంద్రగ్రహణం పక్కా గ్యారంటీకి వస్తుంది.
చంద్ర
సో అందులో డౌట్ లేదు. ఈ మధ్య కాలంలో ఎవరైనా పుడితే దీన్ని సంధి కాలము అంటారు, గ్రహణ సంధి కాలము అంటారు, దీన్ని గ్రహణ వేదకాలం అని కూడా అంటారు.
ఓకే.
ఎవరైతే ఈ గ్రహణ వేదకాలంలో పుడతారో వాళ్ళ జీవితంలో వాళ్ళకి అదృష్టం రాదు. వాళ్ళ జీవితంలో ఏ పనికి వెళ్ళినా వాళ్ళకి విఘ్నాలు జరుగుతూనే ఉంటాయి. జీవితంలో ఆనందం అనేది దొరకదు. ఏదో ఒక మూలకంగా వాళ్ళకి ఏదో ఒక వెలతి వస్తుంది. అయితే కుటుంబ జీవితం బాగుండదు, లేదా ఆరోగ్య జీవితం బాగుండదు, లేకపోతే ఫినాన్షియల్ సపోర్ట్స్ ఉండవు, లేకపోతే ఇల్లు దొరకదు, లేదంటే వాహన గండాలు ఏవో జరుగుతూ ఉంటాయి. ఇలాంటి ఇబ్బందులు ఈ గ్రహణ వేదలు పుట్టినటువంటి వాళ్ళకు ఉంటాయి. సో మీరు ఏ డేట్ ఆఫ్ బర్త్ పుట్టారు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. మీ date of birth time place రాసుకోండి, మీ డేట్ రాసుకోండి. రాసుకొని Pradeeep Joshi డాట్ కామ్ వెబ్సైట్కి విజిట్ అయ్యి మీ యొక్క హోరోస్కోప్ని ఆర్డర్ చేసుకోండి. మీకు కుండలి వస్తుంది. ఆ కుండలి లోపల మీరు చూసుకోవాలి, లగ్న కుండలి, జన్మ లగ్న కుండలి అని టైటిల్ వస్తుంది. అందులోపల చంద్ర రాహు చంద్రకేతు కలిసి ఉన్నారో లేదో చూసుకోండి. ఆ బాక్స్లో చంద్రరాహు లేదా చంద్రకేతు కలిసి ఉంటే మీరు సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు రోజున మేమేదైతే పొద్దున పూట అంటే ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు చంద్రగ్రహణ వేద పూజ చేస్తాం.
ఓకే.
సో దీన్ని చంద్రామృత సిద్ధి తంత్రము అంటారు. ఆ పూజ చేయటం వల్ల ఎందుకోసమంటే అప్పుడు గ్రహణ వేద ఉంది కాబట్టి, ఇప్పుడు గ్రహణ వేద ఉన్న సందర్భంలో ఆ గ్రహానికి మీరు యజ్ఞము ద్వారా శక్తిని సమకూర్చగలిగితే మీకు తిరిగి ఆ శక్తితోటి ఆ గ్రహణ వేద పీడ అనేది మీకు తొలగిపోతుంది. కాబట్టి ప పద్దెనిమిదవ తారీఖు రోజున ఉదయం మేము చంద్రామృత సిద్ధి తంత్రం మేము చేస్తాం. ఆ చంద్రామృత సిద్ధి తంత్రానికి రావాలి. ఒక ప్రత్యేకమైన శివలింగం ఉంటుంది, చంద్రామృత శివలింగం అని ఒక ప్రత్యేకమైన లింగం ఉంటుంది.
ఓకే.
ఆ శివలింగం ఇచ్చిన తర్వాత దాన్ని సిద్ధి చేసుకున్నట్లయితే వాళ్ళకి జీవితంలో ఆ యొక్క చంద్రగ్రహానికి సంబంధించిన దోషాలు క్రమేపీ తొలగిపోయే అవకాశం ఉంటుంది.
అవకాశం.
కాబట్టి ఈ చంద్రగ్రహణానికి గర్భవతులు ఏం చేయాలి?
గురుగారు, మరి గర్భవతులు ఎలాంటి నియమాలు పాటించాలి? మన దేశంలో ఉన్న సుమన్ టీవీ ఇతర రాష్ట్ర దేశాల వాళ్ళు, రాష్ట్రాల వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కాబట్టి ఎలాంటి నియమాలు పాటించాలి?
సి ఈ గ్రహణము మన దేశంలో అయితే కనబడదు కాబట్టి గ్రహణ నియమాలు ఏవి వర్తించవు. భోజన నియమాలు కానీ ఆ తర్వాత ఇల్లు కడుక్కోవడాలు కానీ ఏవి లేవు. కానీ గర్భిణీ స్త్రీలకు మాత్రం వేదం ఉంటుంది.
ఓకే
ఏ మూడవ నెల నుంచి ప్రారంభం చేసుకొని తొమ్మిదవ నెల వరకు గర్భిణీ స్త్రీలకు వేద విపరీతంగా ఉంటుంది.
ఓకే
ఒకటవ నెల వాళ్ళకు కూడా ఉంటుంది కానీ అంత ఎఫెక్టివ్గా ఉండదు. కానీ మూడవ నెల నుంచి తొమ్మిదవ నెల ఉన్నటువంటి వాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుంది. కానీ నేను చెప్తున్నది ఏంటంటే, కన్సీవ్ అయ్యారు, ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది అని తెలిసిన ప్రతి ఒక్క స్త్రీమూర్తి ఈ యొక్క ఇంట్లోనే ఉండండి. పద్దెనిమిదవ తారీఖు రోజున మీరు పద్దెనిమిదవ తారీఖు అంటే ఇంకా పదిహేడు రాత్రి పడుకున్నారు అంటే పద్దెనిమిదవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటల వరకు పడుకోండి కంటిన్యూగా, నిద్ర లేవకండి, ఇంట్లోనే ఉండండి, ఇంట్లోకి వెలుగు రాకుండా చూసుకోండి, పడుకోండి అంతే.
ఓకే
మీరు ఏ కష్టం వద్దు. కాకపోతే ఆహార నియమాలు ఏమీ లేవు, కమ్మగా తినొచ్చు, ఏదైనా తినొచ్చు, ఏదైనా చేయొచ్చు.
ఎక్కువగా ఎక్స్పోజ్ బయటకు కాకండి అంటున్నారు.
ఎక్స్పోజ్ అవ్వకండి, బయటకు రాకండి, ప్లస్ నాన్ వెజ్ తినకండి.
ఓకే.
ఈ రోజు మాత్రం నాన్ వెజ్ తినకండి, గుడ్డు కానీ నాన్ వెజ్ కానీ తినకండి. పాల పదార్థాలు అవాయిడ్ చేయండి.
పాలు.
మామూలుగా ఫ్రూట్స్ తినండి, అన్నం తినండి, ఏవైనా తినండి, బయటకు రాకండి.
ఓకే.
మంచినీళ్ళు తాగుతున్న కృష్ణ మంత్రం చదువుకోండి, నమో నారాయణాయ లేదా నమశివాయ అనే మంత్రం చదువుకోండి. ఓంకారం చదవకూడదు గర్భిణీ స్త్రీలు. లేదా అన్నిటికన్నా అద్భుతమైన దివ్య మంత్రము శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని మనసులో జపం చేసుకుంటూ ఉండండి. ఫోన్లు దూరంగా పెట్టండి, రేడియేషన్కి ఫోన్లు దూరంగా పెట్టండి, టీవీలు చూడకండి, చక్కగా పడుకోండి, ఒకవైపు తిరిగి పడుకోండి, మంచి పుస్తకాలు చదవండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ తోటి కదని ఉంటే మంచి దైవ చింతన చేయండి. లేదంటే మన సుమన్ టీవీలో నా ఎన్నో వీడియోలు ఉన్నాయి, చాగంటి కోటేశ్వరరావు గారి వీడియోలు ఉన్నాయి, శ్రీమద్ భాగవత ప్రవచనాలు వినండి, సామవేదం షణ్ముఖ శర్మ గారివి, ఇంకా చాలామంది మహానుభావులు చెప్పారు, మంచి మంచి కథలు వినండి, దైవ కథలు వినండి. సో అవాయిడ్ చేయండి,
ఎస్,
అతిగా నవ్వకూడదు, అతిగా వాగకూడదు. సో ఏది అతి చేయకండి, ఇంట్లో ఉంటే సరిపోతుంది.
కామ్ అండ్ కంపోజ్డ్గా ప్లెజెంట్గా రెస్ట్ తీసుకొని మంచి మాటలు, మంచి పుస్తకాలు చదవమంటున్నాను.
గర్భిణీ స్త్రీలకి చదివితే సరిపోతుంది.
గురుగారు, ఏ ఏ దేశాల వారికి వస్తుంది?
సో ఈ చంద్రగ్రహణం మన భారతదేశంలో అయితే కనపడదు. సో సదరన్ ఏషియాలో, అదేవిధంగా అమెరికాలో, అదేవిధంగా యూరోప్లో ఈ గ్రహణం కనిపించే అవకాశం ఉంటుంది. ఈ గ్రహణ ప్రభావము ఆయా దేశాల్లో విపత్తులకు మాత్రం దారితీస్తుంది. ఆయా దేశాల్లో జలప్రళయాలు సంభవిస్తాయి, భూకంపాలు సంభవిస్తాయి. ఇక ఆయా దేశాల్లో కొన్ని పరివర్తనమైనటువంటి యోగాలు అయితే ఉంటాయి. ఇంకా వాళ్ళ ఆయా దేశాల వాళ్ళు చూసుకోవాలి.
రైట్ గురుగారు, మరి ఆయా దేశాల్లో ఉన్న మన తెలుగు వాళ్ళ కోసం మీరు చెప్పే రెమెడీస్ గ్రహణ సమయంలో?
మీరు నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే మీరు అక్కడ రెమెడీ చేసుకుంటారో చేసుకోలేకపోతారు, ఎందుకోసమంటే అక్కడ అంతా పండితులు ఉండరు కాబట్టి. మీరు ఉన్నంతలోనే ఏ ఏ దేశంలో ఈ గణ ఇది పెనంబ్రల్, ఇది ఇది సంపూర్ణ chandragrahanam కూడా కాదు, ఇది కైండ్ ఆఫ్ బ్లడ్ మూన్ అంటారు. అంటే చంద్రుడు మనకి ఎర్రగా కనిపిస్తాడు. సో ఆ యొక్క భూమి యొక్క నీడ పార్షల్గా దాని మీద పడుతుంది. ఇది సంపూర్ణ chandragrahanam కాదు, ఖగ్రాస chandragrahanam కాదు, ఇది పెనంబ్రల్ chandragrahanam అంటారు. సో చంద్రుడి పైన భూమి యొక్క ఛాయ పడుతుంది కాబట్టి ఏం జరుగుతుంది అని అంటే కనుక ఈ గ్రహణ ప్రభావం ఎక్కడైతే మన మన యొక్క సుమన్ టీవీ ఎక్కడికైనా పోతుంది, వరల్డ్ వైడ్కి వెళ్తుంది. కాబట్టి ఎవరైతే యూరప్ కంట్రీలో తర్వాత అమెరికాలో ఎవరైతే ఉన్నారో మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఇంట్లోనే కూర్చొని జపం చేసుకోండి.
American countries.
పురుషులైతే కనుక ఓం నమ శివాయ, అదేవిధంగా ఓం నమో నారాయణాయ ఈ మంత్రం చదువుకోండి. లలితా సహస్రనామం చదవండి, విష్ణు సహస్రనామం చదువుకోండి. ఉన్నంతలో ధ్యానం చేసుకోండి, జపం చేసుకోండి.
రైట్.
పిల్లలైతే కనుక ఏం చేయాలి అని అంటే గ్రహణ సమయంలో ఒకటి ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ట్రిక్ ఇది. గ్రహణ సమయంలో ఇది విలోమ కాల సర్ప యోగం అంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది యూట్యూబ్ మీరు షార్ట్ చేసుకున్నా మంచిగా వెళ్ళిపోతుంది, ఇది జాగ్రత్త చెప్తాను. మనకి ఏదైతే సబ్జెక్టు జీవితంలో కష్టతరమైందో రాదో ఆ సబ్జెక్ట్ని గ్రహణ సమయంలో భగవంతునికి నివేదన చేస్తూ ఆ సబ్జెక్ట్ చదవాలి.
ఓ
చదివితే ఆ సబ్జెక్ట్ వచ్చేస్తుంది. నాకు మ్యాథమెటిక్స్ చాలా కష్టం.
గురుగారు
మా నాన్నగారు ఏం చెప్పారు అంటే సూర్య సిద్ధాంతం నాకు రాదు, నేను ఫెయిల్ అయిపోయానంటే నువ్వు గ్రహణం సమయంలో చదువు, నీకు అది సిద్ధిస్తుంది అన్నాడు. నేను గ్రహణ సమయంలో సూర్య సిద్ధాంతం మొత్తం పారాయణం చేశాను. ఆ తర్వాత గ్రహలాఘవము అన్నీ బాగా వచ్చేసాయి నాకు. కాబట్టి మీకు కూడా చెప్పేది ఏంటంటే మీకు ఫిజిక్స్ ప్రాబ్లం ఉన్నా, మ్యాథమెటిక్స్ ప్రాబ్లం ఉన్నా, ఏదైనా ఎగ్జామ్లో ఫెయిల్ అవుతున్నా ఈ గ్రహణ సమయంలో చదువుకోండి, చదవండి. పిల్లలందరికీ చెప్పేది ఏంటంటే విద్యార్థులు చదవండి, మీకు యోగిస్తుంది అది గ్రహణ
సో విన్నారు కదా గురుగారు చెప్పింది, తూచా తప్పకుండా పాటించండి, అంతా మంచి జరుగుతుంది. అంతే కదా గురుగారు?
సమయం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే.